International Day Against Drug Abuse and Illicit ట్రాఫికింగ్కి సంబంధించి జిల్లా వ్యాప్తంగా ర్యాలీస్, సెమినార్స్ లాంటి వాటితో పాటు ఫ్లాష్ మాబ్ ప్రోగ్రామ్స్ని కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్కి వచ్చినటువంటి వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించి అలాగే విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి ప్రధానమైనటువంటి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడికి ఈ ర్యాలీలో ఇలాంటి ర్యాలీస్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి విద్యార్థులకి, అలాంటి విద్యార్థి ని తీసుకొచ్చిన దానిలో సహకరించినటువంటి ఉపాధ్యాయులు మరి యొక్క యాజమాన్యాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సో ఈ ర్యాలీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా, సబ్ డివిజన్ వ్యాప్తంగా కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలను అనుసరించి మరియు గౌరవ హోంమంత్రి గారి ఆదేశాలను అనుసరించి మనం ఒక hundred days action plan against ganja and other drugs కోసం తయారు చేసుకోవడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసేటటువంటి చెక్ పోస్టులు, అంటే ఎన్ఫోర్స్మెంట్ ఏదైతే దానిలో భాగంగా ఉందో దానికి సంబంధించి ఒక నాలుగు పర్మనెంట్ చెక్ పోస్టులని ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఏవైతే ప్రధానమైనటువంటి రవాణా మార్గాలు ఉన్నాయో గుర్తించి వాటితో పాటు ఒక eleven dynamic vehicle checking points అని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ చెక్ పోస్టులన్నింటినీ కూడా మన పోలీస్ కంట్రోల్ రూమ్తో అనుసంధానం చేసుకుని అక్కడి నుంచే మానిటర్ చేయడం జరుగుతుంది. సో దీనిలో దీనిలో భాగంగానే ఎవరైతే మనకి రిపీటెడ్గా అఫెండర్స్గా గాంజా కానీ అదర్ డ్రగ్స్లో కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించడం, వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టడం, వాటికి సంబంధించి వాళ్ళకి సంబంధించి చట్ట ప్రకారం పీడీ యాక్ట్ కానీ పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ ద్వారా కానీ వాళ్ళ మీద ప్రత్యేకంగా ప్రొవిజన్స్ అనేటటువంటి ఎనాక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే కొంతమంది మీద సస్పెక్ట్ షీట్స్ షీట్స్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో అలాగే దీనిలో భాగంగానే ఎవరైతే రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారో అక్రమంగా ధనార్జన ఈ డ్రగ్స్ అమ్మడం కానీ గాంజా అమ్మడం కానీ చేయడం దాని ద్వారా చేసి ఉంటే వాటిని కూడా సీజ్ చేసే విధంగా చట్ట ప్రకారమైనటువంటి ప్రొవిజన్స్ ఉన్నాయి. వాటిని కూడా ఇన్వోక్ చేయడం జరుగుతుంది అనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో ముఖ్యంగా ఈ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ అరెస్ట్గా ఉన్న అరెస్ట్ చేయాల్సినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయడంతో పాటు ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ ప్రీ ప్రీవియస్గా ఉన్న వాళ్ళందరి మీద కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టడంతో పాటు ఎన్ఫోర్స్మెంట్ని ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ని చేస్తూనే ఎడ్యుకేషన్ అవేర్నెస్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్లో భాగంగా ఇలాంటి ర్యాలీస్ని వాటిని కూడా ఆర్గనైజ్ చేయడం, మన ఎన్కార్డ్ మీటింగ్స్ ఎప్పటికప్పుడు గౌరవ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేయబడుతున్నాయి. వాటిలో భాగంగానే ఒక అరవై మూడు మనకి విలేజ్ లెవెల్ కమిటీసు, పదహారు మండల లెవెల్ కమిటీస్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటి ద్వారా కూడా ప్రజల్లో చైతన్యాన్ని కలిగించడం, డ్రగ్స్కి వ్యతిరేకంగా ఉద్యమించే విధంగా వాళ్ళని తీర్చిదిద్దడం అనేటటువంటిది ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంది. దీనిలో భాగంగా మరింత ఆర్గనైజ్డ్గా ముందుకెళ్లే విధంగా ఒక హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ని తీసుకొని వీల్స్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కూడా మనం మన జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. దాని ప్రకారం వివిధ కాలేజీలకి అవేర్నెస్ని కల్పించే విధంగా వీడియోస్ అన్నింటిని కూడా తయారు చేసుకొని వాటి ద్వారా కూడా ప్రచారాన్ని తెలియజే కలిగిస్తున్నాము. సో ముఖ్యంగా ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ యొక్క చైతన్యాన్ని తీసుకొచ్చి చైతన్యపరిచేటటువంటి కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలని, ఈ యొక్క మెసేజ్ అగేనెస్ట్ డ్రగ్స్ ఏదైతే ఉందో, say no to drugs and say life అన్న దాని మీద ఏదైతే ఉందో, సే ఎస్ టు లైఫ్ అనే స్లోగన్స్ అవి అట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా, ప్రజల్లో అవగాహన పెంచే విధంగా, డ్రగ్స్కి వ్యతిరేకంగా పెద్ద స్థాయిలో ఉద్యమించే విధంగా మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. Thank you.